హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే భీమవరం స్టైల్ రొయ్యల బిర్యానీ తయారు చేసుకుందాం. ముందుగా మసాలా తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ రొయ్యలకి ఎనిమిది ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండించుల దాల్చిన చెక్క, రెండు అనాస పూలు, రెండు మరాఠీ మొగ్గ, నాలుగు యాలకులు, ఏడు లేదా ఎనిమిది లవంగాలు. ప్యాన్లో ఈ మసాలా దినుసులు అన్నీ వేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఒక బౌల్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉప్పు, మసాలా దినుసులు, హాఫ్ నిమ్మకాయ పిండుకొని మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకొని రొయ్యల్ని పక్కన తీసి పెట్టుకోవాలి. రొయ్యలు ఉడికించుకున్న వాటర్ని రైస్లోకి వాడుకుంటామండి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి ఫ్రై చేసుకున్నాక కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా రెండు టేబుల్ స్పూన్లు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలను పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యలను వేసి బాగా కలుపుకొని మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల మసాలా పౌడర్ని వేసి కలుపుకొని రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ తయారు చేసుకుందామండి. ముందుగా బాస్మతి రైస్ని బాగా కడుక్కొని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి చిటికెడు ఉప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకోవాలి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను పక్కన ఉంచుకున్న రొయ్యలు ఉడికించుకున్న వాటర్తో కలిపి మూడు గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా వాటర్ మరిగే వరకు వేడి చేసుకోవాలండి. వాటర్ బాగా మరిగాయండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న రైస్ని వేసి ఉడికించుకోవాలి.
హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకొని తర్వాత ఫ్రై చేసుకున్న రొయ్యల్ని రైస్ పైన వేసుకొని ఐదు నిమిషాలు మంటని సిమ్లో ఉంచుకొని దమ్ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే భీమవరం స్టైల్ రొయ్యల బిర్యానీ తయారైందండి. మీరు కూడా వండుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.